Hi friends, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను పాప స్కూల్కి వెళ్ళాక ఏం చేస్తాను, ఎలా ఉంటాను, బాబుతోటి నా బిజీ రొటీన్ షేర్ చేస్తాను. అయితే కిందటి వీడియోలో పాప స్కూల్కి వెళ్ళాక నాకు ఏ పని ఉండదని చెప్పాను కదా, అలా ఎందుకు చెప్పాను, ఏంటి అసలు నిజంగా నాకు ఏ పని ఉండదా, ఖాళీగా ఉంటానా అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే అక్కడ పాప స్కూల్ వ్యాను 8:15కి వస్తుంది అనమాట. 8:14, 15 అలా వస్తుంది. తను స్కూల్కి పంపించాక బాబుకు ఫీడ్ చేసి వాడిని పడుకోబెట్టాను. అప్పటికి 8:35, 8:30 అవుద్ది అనమాట. ఇక నేను ఎర్లీ మార్నింగే లేచాను కాబట్టి కొంచెం ఇంట్లో పని చేయడం వల్ల ఆకలి వేసింది. ఇంకెలాగో బాబుకు ఫీడ్ చేయాలి కదా, నేను తింటేనే కదా వాడికి ఫీడ్ చేయగలను. సో ఇక వాడిని పడుకోబెట్టేసాను. వాడు మెలకువతో ఉన్నా కూడా తినేస్తాను నేను. కాకపోతే వాడు పడుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా తినాలనిపించింది. అందువల్ల వాడిని బెడ్రూమ్లో పడుకోబెట్టేసి నిదానంగా డోర్ వేసి వచ్చి టైం చూసుకున్నాను. తర్వాత వచ్చి అక్కడ చైర్లో కూర్చొని ఇక అన్నం అయితే తినడం స్టార్ట్ చేసి అయిపోయిందనమాట. తర్వాత ఈ మధ్యన మీకు ఒక వీడియో షేర్ చేశాను అనమాట. కొంచెం హెడేక్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాను. కళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారండి. ఎందువల్ల అర్థం కావట్లేదు. అయితే డ్రాప్స్ ఇచ్చారు. ఇంకా నాకు స్పెట్స్ కూడా ఉన్నాయి. అవి నేను మొబైల్ చూసినప్పుడు, టీవీ చూసినప్పుడు అయితే ఎక్కువగా యూస్ చేస్తాను. అయితే ఇక కళ్ళమంట వస్తుందని చెప్పి నేనైతే డ్రాప్స్ అయితే వేసుకుంటున్నా, పడుకున్నాను. నేను సెల్ఫ్గానే వేసుకుంటాను, అంటే ఎవరు లేకపోయినా పర్లేదు వేసుకుంటాను. ఒకవేళ మా వారు ఉంటే తనతో వేయించుకుంటాను. చూసారా, అన్నం తిన్నాను, డ్రాప్స్ వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అలా నిద్రపోయాను ఫ్రెండ్స్. బాబు లేచాడు. అసలు ఎంతంటే ఇక పాప స్కూల్కి వెళ్ళాక నాకు బాబుతోనే బిజీ రొటీన్ అనమాట. బిజీ బిజీ అయిపోద్ది. నేను ఖాళీగా ఉండాలి, ఉంటా అనుకుంటేనే ఖాళీగా ఉంటాను. పిల్లలు ఉన్న దగ్గర చిన్నపిల్లల తల్లులకు అసలు ఖాళీ అనేదే ఉండదు. ఇక ఇక్కడైతే నేను అన్నం సరిగ్గా తినలేదు, తక్కువ తిన్నాను. అంటే ఆ రోజు బోడ కాకరకాయ కూర చేశాను. తర్వాత పాలుగా పెట్టుకొని తాగేసాను. ఇక వాళ్ళు లేచాడు కదా అని వాడు అంతకుముందే నాకు పాలు తాగి పడుకున్నాడు. అయితే ఇక్కడ నేను ఇంట్లోనే హోమ్ మేడ్ ఉగ్గు అయితే తయారు చేసుకున్నాను. అది వాడికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వీడియో చూసేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 8:30 AM to 4:15 వరకు నా వీడియో రొటీన్ షేర్ చేస్తాను. ప్లీజ్ ఎవరైనా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట నా వీడియోని. చాలామందికి అయితే వీడియోస్ ఉపయోగపడతాయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న తల్లులకి చాలామంది వాళ్ళు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలతోటి ఎక్కడెక్కడనో ఉండి వాళ్ళ ఆ జాబ్ అనేది చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇక వచ్చేసి నేను బాబుకైతే వావిలాకు వేసి అయితే నీళ్ళు వేడి చేస్తున్నాను. తర్వాత వాడికి ఉగ్గు తినిపించాను, వాడు ఆడుకుంటున్నాడు. అయితే వాడికి ఈ మధ్యన అప్పుడప్పుడు వామిట్ అండ్ మోషన్స్ అయినాయి కదా, కొంచెం ఎనర్జీ లెవెల్ తగ్గిపోయిందని నేను అక్కడ ఎనర్జీ టానిక్ అయితే సిరప్ అయితే వేస్తున్నాను. అసలైతే కాళ్ళ మీద పడుకోబెట్టుకొని అయితే వేస్తాను, మ్యాట్లో పడుకోబెట్టి వేయడం ఇదే ఫస్ట్ అనమాట. ఎందుకంటే వీడియో తీయడానికి అవ్వలేదు నాకు. ఇక్కడ వాడిని ఇట్లా ఆడిస్తూ పాడిస్తూ ఇలా నేను వాడికి ఏదో ఒకటి మాయ చేసి మంత్రం వేసి ఇలా సిరప్ అయితే ఇష్టంగా తాగేలా చేస్తానన్నమాట. నేను డ్రాప్స్ లెక్క పెడుతున్నాను అక్కడ నేను, అందువల్ల వీడియో తీయడం అయింది. సో ఇప్పుడు వీడు ఆడుకుంటూ ఉంటే నేను ఒక పని చేయాలి. ఇది మిక్సీ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఉగ్గు అనేది సరిగ్గా మిక్సీ పట్టలేకపోయినాను, అంటే కొంచెం గరుకులు గరుకులుగా ఉంది. మళ్ళీ దాన్ని మిక్సీ పడుతున్న వాడు ఏం చేస్తున్నాడో చూస్తూ మిక్సీ పడతా ఉంటాను అనమాట. వాడు మంచిగా ఆడుకుంటున్నాడు. తర్వాత అబ్బా వాడు పడుకున్నాక చేసుకునే పని పడుకోకముందే చేసుకున్నాను. పడుకున్నాక అయితే వాడికి డిస్టర్బెన్స్ అవుద్ది అనమాట. ఇక్కడ వాడు ఇక్కడ నేను పని చేస్తున్నాను, వాడు నాకు పెద్ద పని పెట్టాడు. అది చూడండి ఏంటో అది మాట్లాడతాను.
ఉంటే వీడి పనిలో వీడు ఉన్నాడు. నాకు పెద్ద పని పెట్టాడు. ఇప్పుడు బాత్రూమ్ పోయాడు, డ్రాయర్ మార్చుకున్నాడు, లోడ్ అయింది, అన్లోడ్ కూడా అయిపోయింది.
ఇక నాకు పని ఉందని చెప్పి వాడికి బాయ్ చెప్తున్నాను. వాడు కూడా బాయ్ చెప్తున్నాడు, చూస్తాడు అనమాట.
పాపని పంపించి వచ్చాను.
పడుకున్నాడు, తిన్నాను, మిక్సీ పట్టాను. ఇక వాడు వాష్రూమ్ వెళ్తే క్లీన్ చేశాను.
అసలు పెండింగ్ ఉంచకూడదు. అది చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా సరే, అది మనకు ఓపిక లేనప్పుడు చాలా పెద్ద పనిగా అనిపిస్తుంది. అందుకే వాడు మోషన్కి వెళ్ళాడు కదా, ఇక నేనైతే ఒక చిన్న అండర్వేర్ అయితే ఉన్నది, దీన్ని పిండేసుకోవాలని అయితే బయటకు వచ్చాను. సర్ఫ్లో పిండేసి తర్వాత డెటాల్లో జాడిచ్చేస్తాను అనమాట. 2 3 4 5. గడ్డి పూసులు పెట్టబడి వైట్, పింక్, రెడ్, కొంచెం ఎల్లో కలర్లో ఉంది.
పాపని స్కూల్ వ్యాన్ ఎక్కించొత్తానికి పోతున్నప్పుడు దారిలో చెట్టు ఉంటుంది, వావిలాకు చెట్టు, అది తీసుకొచ్చాను. ఆకులు కట్ చేసి అయితే గిన్నెలో వేశాను.
చూసారా ఫ్రెండ్స్, అండర్ వైర్ ఉతికేసి వచ్చేసరికి నాకు మళ్ళీ పని పెట్టిండు. ఇప్పుడు టాయిలెట్ చేసిందనమాట. వెంట వెంటనే మార్చేస్తూ ఉంటా, వర్షాకాలం కదా. టాయిలెట్ మార్చాను కాబట్టి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుంటాను నేను. గిన్నెలు కడగాలి ఇంకా. తర్వాత వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట నా పని. ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది.
బెడ్రూమ్లోకి వెళ్తే హాల్లో లైట్లు ఫ్యాన్లు బంద్ చేసుకొని వెళ్తాను. టాయిలెట్ పోయింది కాబట్టి కొంచెం
కడుపు అనేది స్టమక్ అనేది ఎంటీగా ఉంటుంది ఏమోనని ఫీడ్ చేద్దామని ఈ రూమ్లోకి వచ్చాను. ఇలా బెడ్ లైట్ అండ్ ఫ్యాన్ వేసుకొని ఉంటానన్నమాట. ఫ్యాన్ లోలో పెడతాను. ఇక వాడైతే ఫీడ్ చేస్తే పడుకున్నాడు అనమాట. పిల్లల మీద ఏదో ఒకటి కప్పి ఉంచాలంట, అలా ఉంచకూడదంట. డోర్ మాత్రం ఏ మాత్రం సౌండ్ కాకోకుండా ఇలా డోర్ వేస్తాను. తర్వాత వాడి కోసం నీళ్ళు వేడి చేశాను కదా, అవి చల్లారిపోతాయేమోనని వాటిని అయితే గ్యాస్ ఆఫ్ చేశాను. టైం చూసుకుంటూ ఉంటాను అనమాట నేను. ఇప్పుడు నేను నోట్స్ పట్టుకోవాలి, ఇక్కడ ఇది అంతా క్లీన్ చేసుకోవాలి, అంటే మ్యాట్ అంతా తీసి సర్దుకోవాలి. నోట్స్ పట్టుకొని ఇక్కడ నేను వీడియో ఒకటైతే వాయిస్ ఓవర్ చేసేస్తుంది, short video and long video అదనమాట. ఇక నాకు ఎక్స్ట్రా పనులు అంటే ఇవి ఉంటాయన్నమాట. ఇక బాబు ఇవి టాయిలెట్ చేసిన మొత్తం వాష్ చేసేసుకోవాలి. ఆల్రెడీ బట్టలు వాష్ చేశాను. ఇవి వాష్ చేసేస్తే మళ్ళీ నాకు ఇంకా చేయాలనుకుంటే ఇంకా పనులు చాలా ఉంటాయి. ఇవి లుంగి క్లాత్లు అనమాట, బాబు టాయిలెట్ చేసినవి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చేసుకోవాలి, నోట్స్లో రాసుకొని నేను వాయిస్ ఓవర్ చేస్తానన్నమాట. నేనైతే డైరెక్ట్గా వాయిస్ ఓవర్ చేయను, నోట్స్లో రాసుకున్న తర్వాతనే ప్రిపేర్ అయ్యి మాట్లాడతాను.
వీడియో ఇప్పుడే ఎడిటింగ్ అయితే అయిపోయింది. ఒకటి 40 కల్లా స్టార్ట్ చేశాను, 10:30కి అయిపోయింది అనమాట. మధ్య మధ్యలో ఆపుతూ బాబు లేచాడు లేదా చూస్తూ వెళ్ళి వాయిస్ ఓవర్ చేసుకొని వచ్చాను. తర్వాత కళ్ళలో డ్రాప్.
ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా, నా ఇయర్ రింగ్ కనిపించట్లేదు. అది మళ్ళీ తర్వాత పెట్టుకుంటాను, తర్వాత దొరికింది. ఇక బాబు పడుకున్నాడు కదా అని నేను వాయిస్ ఓవర్ చేసుకొని వచ్చేసి ఇలా సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. ఇది ఈవినింగ్ వర్క్ అనమాట. ఈవినింగ్ వర్క్ని నేను కరెక్ట్గా 2కి స్టార్ట్ చేస్తాను. కరెక్ట్గా 2కి స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు బాబు లేచిన మళ్ళీ పాప వచ్చే టైం అయినా కూడా నాకు ఇదంతా కుదరదనమాట. ఏ మాత్రం రెస్ట్ తీసుకోకుండా ఒకదాని వెనక ఒకటి పనులు చేసుకుంటూనే ఉంటాను నేను. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, ఒక రిక్వెస్ట్ అనుకుంటా ఇది అనుకోండి. ఏంటంటే చాలా ఒక 300 మెంబర్స్ చూస్తే 3 lakhs వచ్చేస్తారు, 3 lakhs 4 lakhs చేస్తారనమాట. కనీసం ఒక 40 కాదు, 30 కాదు, ఒక వీడియోకి అయితే వ్యూస్ బాగా వచ్చినాయి. అంటే ఈ మధ్యన వీడియో పెట్టిన ఒకటి, ఈ మధ్యన అంటే 2-3 డేస్ బ్యాక్ పెట్టినట్టున్నాను. నాకు ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా తీశాను, ఇంకా అదే విధంగా కంటెంట్ కూడా అలాగే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఆ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో పనులు చేసుకుంటూ నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను ఈజీగా, అసలు ఆలస్యం లేకోకుండా.
ఫైనల్గా గిన్నెలు అయితే తోమేసుకున్నాను. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను వినండి. బాబు చిన్న చిన్న గిన్నెలు సపరేట్గా పెట్టుకుంటా, అందులో పెట్టుకుంటే సందులో నుంచి పోతాయి కదా, సపరేట్గా ఇట్లా పెట్టుకుంటాను. ఇక మధ్యలో ఉన్నాయి చిన్న చిన్న కింద జారిపోకుండా ఉండాలంటే పైన చుట్టూ ప్లేట్లు పెట్టేసి మధ్యలో ఒక 2-3 ఇలాంటి పెద్దవి పెడితే అవి ఎటు జరగవన్నమాట, ఇలాగే ఉంటాయి.
సో ఫ్రెండ్స్, నాకైతే 4:30 4:40కి లేస్తే 8 వరకు పని అయిపోతే ఇంట్లో ఇంటి పని వంట పని అంటూ ఏది ఉండదు.
పిల్లలు ఉన్న దగ్గర ఎక్స్ట్రా పని ఉంటుంది కాబట్టి నేను అంత ఎర్లీగా లేచి చేసుకుంటాను. కాకపోతే పాపని స్కూల్లో వదిలిపెట్టి, I mean school bus ఎక్కించేసి వచ్చాక మాత్రం అస్సలు ఖాళీగా ఉండనండి నేను. ఒకవేళ ఉండాలనుకుంటే ఉండొచ్చు, పని తర్వాత పని ఏముందిలే తర్వాత చేసుకోవచ్చు అనుకుంటే. కానీ మా ఇంటి పక్కన చుట్టుపక్కల ఉంటారు కదా పెద్దవాళ్ళు, నాతోటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పనులు నా పనులతో సమానంగా అయిపోకుండా నా పనులే ముందు అయిపోయే విధంగా చూసుకుంటాను నేను.
సో ఫ్రెండ్స్, తిన్నారా మీరు? నేనైతే గిన్నెలు తోమేశాను. బాబు ఇంకా లేవలేదు, ఇక తిందామని చెప్పేసి పెట్టు.
వాడు ఇంకా లేవలేదని పెట్టుకున్నాను తిందామని. టైం చూస్తే 12:10 అవుతుంది. నేను ఇంకా కొంచెం ఎర్లీగానే తింటున్నాను ఈరోజు, ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ అయితే కొంచెం సరిగ్గా తినలేదనమాట. అందుకే తినాలనిపించింది, తొందరగా తింటున్నాను. ఇక నాకైతే మళ్ళీ ఇంకా పని మాత్రం అయితే వెతుక్కుంటే పనులు దొరుకుతూనే ఉంటాయి అనమాట నాకు. తర్వాత తినేసాను నేను, కిచెన్ అయితే ఊడ్చేసాను, హాల్లోకి వచ్చాను. ఈ హాల్ అయితే వాళ్ళు సగమే ఊడ్చాను, మళ్ళీ ఉరకాల్సి వచ్చింది.
ఏడుస్తున్నారు, లేచిండ్రు లేచిండ్రు లేచిండ్రు. అరే అరే లేచినావా? చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇల్లు సగం ఊడ్చాను, లేచాడు. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది బయట ఆరనే ఆరలేదు, ఇవన్నీ వేసాను చూడండి, ఇవన్నీ వేసాను. ఇప్పుడు కరెక్ట్గా 12:30 అంతే, 12:30కే తోమేస్తాను నేను. మళ్ళీ ఒకసారి ఫీడ్ చేయాలి వీడికి. ఫీడ్ చేసి వీడు ఆడుకుంటాడు. తర్వాత నేను గిన్నెలు మరి టీ పెట్టేసుకోవాలి, బియ్యం కడగాలి, ఇంకా కూరలు కట్ చేసుకోవాలి.
సెర్లాక్ తినిపించాలి ఇప్పుడు బాబుకి. తినిపించాక వచ్చేస్తాం.
ఒక పూట ఉగ్గు తినిపిస్తాను, ఇంకొక పూట సెర్లాక్ తినిపిస్తాను. వాడు ఒకటే ఏకంగా పెడితే తినట్లేదు అనమాట. అందుకని ఇక్కడ వాటర్ అయితే హీట్ చేశాను. అవి తీసుకొచ్చి ఒక బాటిల్ పోసుకుంటాను నేను. వాడు స్నానం చేపించే పడుకోబెట్టాను వాడిని. వాడికి మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేపిస్తాను. వర్షాకాలం వల్ల ఒక పూట అవుతుంది, అది కూడా 11:30 12 అట్లా స్నానం చేపిస్తే వాడు హాయిగా నిద్రపోతాడనమాట. ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ రేపు చేయాలి ఇది, అంటే రేపటికి ఈ రోజే ప్రిపరేషన్ అనమాట. గోరుచిక్కుడు కర్రీ ఇవాళ కట్ చేసుకొని పెట్టుకుంటే రేపు నాకు పని అనేది ఈజీ అవుతుంది. సో ఇక్కడైతే కట్ చేసుకున్నాను కూడా, అక్కడ వీడియో ఛార్జింగ్ తీయలేదు, ఛార్జింగ్ పెట్టాను సెల్. వచ్చేసి ఇక్కడ టైం చూస్తున్నారు కదా, నేను టైం చూసుకుంటూ పని చేస్తాను తెలుసు కదా మీకు, చెప్పాను కదా. ఇక్కడ టమాటా గోరుచిక్కుడు కర్రీ చేద్దాం అనుకుంటున్నారు రేపు. ఇది తినక కూడా చాలా రోజులు అవుతుంది, సమ్మర్ రాకముందు తిన్నామన్నమాట, అంటే వింటర్లో తిన్నాము. తర్వాత వచ్చేసి టమాటా అయితే చిన్నగా చాప్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి చాప్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవి ఒక దగ్గర పెట్టుకుంటాను నేను. కానీ ఈరోజు కట్ చేసి పెట్టుకున్న ఖచ్చితంగా రేపు వండాల్సిందే, మళ్ళీ రేపు కట్ చేసి పెట్టుకున్న మళ్ళీ ఎల్లుండి వండాల్సిందే. తర్వాత వచ్చేసి అయితే మళ్ళీ బాబు పడుకున్నాడు. వాడిని పడుకోబెట్టేశాక ఇల్లంతా నాకు ఇంత గందరగోళంగా ఉంది. నన్ను ఇంటి పని, వంట పని, పిల్లల్ని చూసుకుంటూనే మళ్ళీ ఇలా అంతా క్లీన్ చేసుకుంటాను.
టీవీ సెల్ఫ్లో ఉన్నవి ఎప్పటికీ ఇక్కడ మాకు అవసరం అయ్యేటి పిల్లలకి అదో ఏదో తీసిస్తాను, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, నా ఎక్స్ట్రా పనులు అయితే ఇలా ఇలా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ పని, నైట్, నైట్ పని, మార్నింగ్ అది మధ్యాహ్నము, అలా అడ్వాన్స్డ్గా పని చేసుకుంటాను. ఒక 2 అవర్స్ ముందే నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. నేను చేసిన టైంకి ఇంటి పని వంట పని అయిపోతే ఎవరైనా తర్వాత పనులు చేయరనమాట, ఖాళీగానే ఉంటారు. ఈవినింగ్ వరకు ఈవినింగ్ చేద్దాంలే అని అంటూ. నాది అలా కాదు. నేను అలా రెస్ట్ తీసుకుంటే తడిసి మోపెడు అవుద్ది నాకు. మళ్ళీ పాప వచ్చాక పాపకు సంబంధించిన పని, నా పనిని, బాబు పనిని, ఇంటి పనిని చేసుకోలేను. అందుకే అడ్వాన్స్డ్గా ఆలోచిస్తాను. నా hair style అయితే ఇట్లా ఉంటుందన్నమాట. అందుకే వీడియో కూడా స్కిప్ చేయకుండా మొత్తం తీసాను. ఇలా కొప్పు పెట్టేసుకుంటాను, నాకు ఇలాగే ఇష్టము. నాకు హెయిర్ లీవ్ చేస్తే అసలు ఇష్టం ఉండదన్నమాట నాకు. తర్వాత మార్నింగ్ కాగబెట్టిన పాలు కొంచెం తీసుకుంటూ టీ పెట్టుకుందాం అనేది ఇక్కడ ప్రిపరేషన్లో ఉన్నాను నేను. ఇవన్నీ నాకు కొన్ని పనులు బాబు పడుకున్నాక, కొన్ని పనులు బాబు పడుకోకముందు చేసుకుంటాను. ఈవినింగ్ వరకు కూడా మధ్యాహ్నమే ప్రిపేర్ చేసుకుంటాను. మధ్యాహ్నం పనులు చేసుకుంటూ రేపటి కర్రీ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇది ఇప్పుడు కాదు, నాకు ఎప్పటి నుంచో అలవాటైన పని. కాకపోతే వీడియోస్ తీయడం కొద్దిగా కష్టమైందనమాట. ఇప్పుడైతే ఈ మధ్యన ఇక తీయాలనుకుంటున్నాను. అందుకే వీడియో డీటెయిల్డ్గా పోస్ట్ చేస్తున్నాను. వీడియో తప్పక అందరు లైక్ చేసి వెళ్ళండి. ఇంకా మన ఛానల్లో అయితే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ట్రై చేయను కాదబ్బా, ఖచ్చితంగా నేను ఎలాంటి ఐడియాస్తో అయితే వీడియోస్ తీస్తూనే ఉంటాను. నేను గిన్నెల స్టాండ్లో గిన్నెలు లేకుండా మొత్తం సర్దేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఖాళీగా ఉన్నా నేను ఏదో ఒక పని చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. తర్వాత వచ్చేసి అయితే హాలు కిచెన్ ఊడ్చాను కదా, ఇప్పుడు బెడ్రూమ్ ఊడవాలి. పాప వచ్చేసరికి నాకు ఇంటి పని అసలు ఏమి ఉండకూడదు. తర్వాత ఎక్స్ట్రా పని అంటే ఇవి చేసుకుంటూ ఉంటాను అనమాట. తర్వాత బట్టలు వాష్ చేసుకున్న బట్టలు అయితే ఉతికిన బట్టలు అవి ఆరిపోయినాయి, వాటిని మడత పెట్టుకున్నాను. బాబు మీద అది కప్పడం మర్చిపోయినాను, కప్పినాను ఇక్కడ. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ అబ్బా, లైక్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక నాకు స్నాక్ ఉండి టీ టైం అయిందనమాట. నాకు కొంచెం అంటే హెడేక్గా ఉంది అని చెప్తున్నాను కదా, కొంచెం నాకు టీ తాగితే అది హెడేక్ అనేది రిలీఫ్ వస్తుంది అనమాట. ఇప్పుడు పాపను తీసుకురావడానికి కూడా వెళ్ళాలి నేను. చూసారా, వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా
4:15 అవుతుంది. ఇప్పుడు పాప 4:20, 4:25 మధ్యలో వస్తుంది అనమాట. ఒక్కోసారి 4:30 కూడా అవుతుంది. నేను ఒక 5 మినిట్స్ ముందే వెళ్ళి ఉందామని వెళ్తున్నాను.
ఎర్లీగా లేచి ఎర్లీగా ఇంటి పనులు చేసుకుంటే పోయేదేముంది చెప్పండి. అందువల్ల నాకైతే పొద్దున్నాక పని చేసుకుంటా కాబట్టి నైట్ మంచిగా నిద్ర వస్తుంది అనమాట. ఏ హెడేక్ ఏ కళ్ళ మంటలు అయితే ఉండవు. ఇలా పిల్లల్ని చూసుకున్న ఆ పనులు నేను చేసుకుంటూ ఉంటాను. ఇతరులతో పోలిస్తే మాత్రం నా పనులు అందరికంటే ముందు అయిపోతాయి. ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది స్వార్థం అనుకుంటారు, ఇంకేమనుకుంటారో నాకు తెలియదు. ఎందుకంటే నా పని నేనే చేసుకోవాలి కాబట్టి ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను, తప్పే ఉంది చెప్పండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఖచ్చితంగా లైక్ చేసి అయితే వెళ్ళండి friends. Thank you so much అండి ఇంతసేపు వీడియో చూసినందుకు. వీడియో చివరి వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. చిన్న పిల్లలు ఉన్న ఏ తల్లి అసలు ఖాళీగా అయితే అస్సలు ఉండదు. ఉండాలనుకుంటూ ఉండొచ్చు అని చెప్తున్నాను కదా, కాకపోతే అసలు ఉండను. ఎందుకంటే నా పనులు నేనే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేయరు. మనకు పెద్దవాళ్ళ సపోర్టు ఉంటుంది. ఏ విషయంలో అంటే వాళ్ళు పిల్లలకి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వస్తే వస్తారు. కాకపోతే మనతోటి అయితే ఉండరు కదా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా, అందరూ కూలి పని చేసుకున్న వాళ్ళే ఉన్నారు నాకు ఇంట్లో. అంటే పెద్దవాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ. కానీ మా వారైతే మమ్మల్ని చూసుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. తనని ఇట్లా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు. తను వచ్చినప్పుడు తను తిని తాగి పిల్లలతో ఆడుకొని పడుకుంటాడనమాట. ఇక తను పోతే మాత్రం నేనే వీళ్ళిద్దరికీ ఇక అన్నీ చూసుకోవాలి. ఇంటి పని, వంట పని, పిల్లల పని, బాబుని చూసుకోవాలి. ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే నేనే ముందు చూసుకోవాలన్నమాట. ఇక పాప అయితే వ్యాన్ దిగి ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు నాకు నైట్ రొటీన్ ఉంటుంది, అది కూడా వీడియో మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe. Thank you so much friends. Thanks for watching. Bye, take care all.